నమస్తే. యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ నా రూటే సెపరేట్ అంటున్నారు. అభివృద్ధిలో ముందు వరుసలో ఉంటూనే ఇతర రాష్ట్రాలకు భిన్నంగా పరిపాలన కొనసాగిస్తున్నారు. ఎక్కడ పడితే అక్కడ నమాజులు చేస్తాం, రోడ్లపైనే మేకలు గొర్రెల్ని వధిస్తాం అంటే తోలు తీస్తానంటూ హుకుం జారీ చేశారు. మాఫియా గుండెల్లో గుబులు పుట్టిస్తున్న యోగి ఇష్టానుసారంగా bakrid చేసుకుంటామంటే అస్సలు కుదరదంటూ నయా రూల్స్ పాస్ చేశారు. దీంతో ఈ ఏడాది bakrid వారం పది రోజుల ముందే ముంబై, ఢిల్లీ నగరాల్లో హడావుడి గందరగోళం కొనసాగుతూ ఉంటే ఉత్తరప్రదేశ్లో మాత్రం అంతా పద్ధతి ప్రకారం జరిగిపోతున్నాయి. bakrid పండగ జూన్ ఏడున జరగనున్న నేపథ్యంలో యూపీలో యోగి ఆదిత్యనాథ్ కొత్త రూల్స్ పాస్ చేశారు. ఈద్గాల్లో కాకుండా రోడ్లపై, ఇంటి పైకప్పులపై నమాజ్ చేస్తే చూస్తూ ఊరుకోమన్నారు. అంతేకాదు, bakrid పేరుతో ఎక్కడ పడితే అక్కడ జంతు బలి చేయడానికి వీల్లేదని స్పష్టం చేశారు. నిషేధం ఉన్న ప్రాంతాల్లో జంతు బలికి పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. బలి ఎక్కడ ఇస్తారో ముందుగానే చెప్పి ఇతరులకు ఇబ్బంది కలగకుండా అక్కడ మాత్రమే ఆ కార్యక్రమం చేపట్టాలని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. వివాదాస్పద స్థలాల్లో జంతు బలులు ఇస్తామంటే అస్సలు ఉపేక్షించకూడదని ఆర్డర్స్ పాస్ చేశారు. జంతు బలి ఇచ్చిన ప్రాంతాల్లో వ్యర్థాల్ని సరైన విధంగా డిస్పోజ్ చేయాలని, లేని పక్షంలో స్థానిక అధికారులపైన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఎక్కడా మత కలహాలు చెలరేగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు. ఇరవై నాలుగు గంటల పాటు అన్ని ప్రాంతాల్లోనూ నిఘా పెట్టాలని అధికారులకు ఆదేశాలిచ్చారు. bakrid సందర్భంగా యోగి సర్కారు ఇచ్చిన ఆదేశాల్లోని కీలక విషయాలేంటంటే, జంతు బలి ఎక్కడ ఇస్తారనేది ముందుగానే అధికారులకు తెలియజేయాలి. వివాదాస్పద స్థలాలు, సున్నిత ప్రాంతాల్లో జంతు వధ చేయడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ వీల్లేదు. ఈ విషయంలో అధికారులు ఓ ప్లాన్ ప్రకారం నడుచుకోవాలి. ఎక్కడా సమస్యలు రాకూడదు. నమాజ్ పేరుతో రోడ్లు బ్లాక్ చేసినా కఠినమైన చర్యలుంటాయి. నమ్మకాలను గౌరవించడం సరైందే అయినప్పటికీ ఇలా ప్రజలకు అసౌకర్యం కలిగించడం కుదరదు. చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకోవడానికి ఎవరైనా ప్రయత్నం చేస్తే కఠినమైన శిక్షలు విధిస్తారు. యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం గత ఏడాది నుంచి కొత్త నియమాలను అమల్లోకి తెచ్చినప్పటికీ ఈసారి వాటిని మరింత సమర్థవంతంగా అమలు చేయడానికి సిద్ధమైంది పోలీసు యంత్రాంగం. బక్రీద్కు పది రోజుల ముందు నుంచే వీధుల్లో పోలీసుల నిఘాను పెంచారు. ముందస్తుగా గొర్రెలు, మేకలను కొనుగోలు చేసిన వారి వద్ద పత్రాలను పరిశీలిస్తున్నారు. వధించే చోటు ఎక్కడా, వ్యర్థాల నిర్వహణ ఎలా చేస్తారు అనే విషయాలను ముందుగానే స్థానిక మున్సిపల్, పంచాయతీ అధికారులకు తెలియజేయాలని సూచిస్తున్నారు. ముఖ్యంగా పెద్ద పెద్ద నగరాల్లో ట్రాఫిక్ సమస్యలు ఉత్పన్నం కాకుండా, శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా పోలీసులు పకడ్బందీ ఏర్పాట్లు చేస్తున్నారు. లక్నో, ప్రయాగ్రాజ్, కాన్పూర్, ఆగ్రా, వారణాసి, మీరట్, ఘాజియాబాద్, నోయిడా, గోరఖ్పూర్ తదితర నగరాల్లో ఇప్పటి నుంచి పోలీస్ పికెటింగ్ మొదలైంది. bakrid పేరుతో ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారి వివరాలను కూడా పోలీసులు సేకరిస్తున్నారు. ప్రముఖ హిందూ పుణ్యక్షేత్రాలుగా విరాజిల్లుతున్న వారణాసి, ప్రయాగ్రాజ్ వంటి ప్రాంతాల్లో జంతు బలులపై నిషేధం ఉన్న నేపథ్యంలో ఆలయాలకు ఐదు కిలోమీటర్ల దూరంలో ఎలాంటి మాంసపు విక్రయాలు చేయకుండా చర్యలు చేపట్టారు పోలీసులు. bakrid వేళ యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం కఠిన నిబంధనలు అమలు చేయడంతో ఉత్తరప్రదేశ్లో ముస్లింలు కూడా ప్రభుత్వం గీసిన గీత దాటేందుకు జంకుతున్నారు. ప్రభుత్వం నియమ నిబంధనల ప్రకారమే ప్రశాంత వాతావరణంలో బక్రీద్ను జరుపుకుంటామని పలువురు ముస్లిం సోదరులు చెబుతున్నారు. త్యాగానికి ప్రతీకగా చెప్పుకునే bakrid పండగ తరుణంలో ఎలాంటి అల్లర్లకు చోటు దక్కవద్దన్నదే తమ అభిమతమని, ప్రభుత్వం కూడా తమ ఆచారాలకు భంగం కలగకుండా చర్యలు చేపట్టడం మంచి పరిణామమన్నారు. వ్యర్థాల నిర్వహణ సరిగ్గా లేకపోతే ఇబ్బందులు కలిగేది ప్రజలకే కాబట్టి ప్రభుత్వం ఇచ్చిన మార్గదర్శకాలకు అనుగుణంగానే ముస్లింలు bakrid పండగను నిర్వహించుకునేందుకు సిద్ధమయ్యారని తెలిపారు. ఏదేమైనా bakrid వేళ యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలు ఇతర రాష్ట్రాల్లోనూ అమలు చేస్తే బాగుంటుందన్న అభిప్రాయం మెజారిటీ ప్రజల నుంచి వ్యక్తమవుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, పది మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను SUBSCRIBE చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.